వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. భజే శ్రీచక్రమధ్యస్థాం దక్షిణోత్తరయోః సదా శ్యామావార్తాళి సంసేవ్యాం భవానీం లలితాంబికాం. నమో మహద్భ్యో ఋషిభ్యో గురుభ్యో నమః. దక్షిణా శబ్దం ఉపనిషత్తుల్లో వేదాల్లో ఎలా వస్తుందో చూడండి. మనం ఇలాంటి కొన్ని కొన్ని యజ్ఞాలు ఉన్నాయి. యజ్ఞం అంటే కేవలం అగ్నిహోత్ర యజ్ఞమే కాకుండా లోపల పరమాత్మని ధ్యానం చేస్తే అదొక యజ్ఞం, జపం చేస్తే అదొక యజ్ఞం, పూజ చేస్తే అదొక యజ్ఞం. ఇవన్నీ యజ్ఞములే. మొత్తానికి భగవంతుని ఉద్దేశించి చేసే ఆరాధనలన్నీ యజ్ఞములే. అది అగ్నిహోత్రం కావచ్చు, జపం కావచ్చు, స్తోత్రం కావచ్చు, భజన కావచ్చు, కీర్తన కావచ్చు. అయితే ఏది చేస్తే ఏది దక్షిణ ఇవ్వాలో చెప్తున్నాడు భగవంతుడు. దక్షిణలు ఎన్ని ఇచ్చాడు చూడండి. ఇవి సమర్పించాలి ఎవరికి? యజ్ఞాశ్వరి అయిన అమ్మవారికి సమర్పించాలి దక్షిణలు. ఇవి ఇస్తే మనకి దక్షిణత్వం వస్తుంది, సమర్థత వస్తుంది. మనో దక్షిణ, ఏవేవి దక్షిణలో చూడండి ఇక్కడ. మనో దక్షిణ మనసైవ సర్వం తరతి, మనస్సు దక్షిణట. దీనివల్ల మనం అన్నిటి నుంచి దాటవచ్చు. నిశ్చయో దక్షిణ, నిశ్చయేన సర్వం ప్రాప్నోతి. మనస్సు ఒక దక్షిణ, నిశ్చయం రెండవ దక్షిణ. నిశ్చయం అనేది ఉంటే దేన్నైనా పొందవచ్చుట. ఆ నిశ్చయాత్మకంగా ఆరాధన చేస్తే దేన్నైనా పొందవచ్చు. ఇక్కడ చెప్పేటప్పుడు మన ఆరాధనలోకి తెచ్చుకోవాలి, దక్షిణారాధ్య అనానికి లింక్ పెట్టుకోవాలి, వీటిని విడిగా వినకూడదు. అందుకే దక్షిణారాధ్య అన్నప్పుడు ఏ దక్షిణలతో ఆరాధింపబడతాం చూడండి. మనో దక్షిణ, మనస్సు అనే దక్షిణ అమ్మవారికి సమర్పిస్తే, దానితో ఆరాధిస్తే ఆ శక్తి చేత సర్వం తరతి, అన్ని కష్టాల్ని దాటుతావు. అలాగే నిశ్చయో దక్షిణ, నిశ్చయంగా ఆరాధించితే, ఆ నిశ్చయాన్ని అమ్మకి సమర్పించితే అది సర్వం ప్రాప్నోతి. భక్తిర్దక్షిణ, భక్తి దక్షిణ. భక్తి అంటే ప్రేమగా ఆశ్రయించుట, ఆ ప్రేమయే దక్షిణ. భక్తితో ఏం జరుగుతుందండి, దేనివల్ల ఏమొస్తుందో చెప్తున్నారు ఇక్కడ చూడండి. దానివల్ల ఏం జరుగుతుంది? భక్త్యా శోకంతరతి, భక్తి అనే దక్షిణ చేత శోకం అనేది దాటేస్తారు. దీక్షా దక్షిణ, ఒక దీక్ష పొంది ఉపాసన చేస్తే అదొక దక్షిణ. ఆ దీక్షా దక్షిణం వల్ల ఏం జరుగుతుందంటే కలుషాన్ ముచ్యతే అన్నాడు ఇక్కడ. కలుషముల నుంచి బయటపడిపోతారు అని ఒక్కొక్క దాన్ని కూడా చెప్పారు కదా. కనుక దక్షిణారాధ్య అంటే ఈ దక్షిణలన్నీ తెచ్చుకోవాలి. మనస్సు, నిశ్చయము, భక్తి, దీక్ష, ఈ నాలుగు దక్షిణలతో ఆరాధింపబడే తల్లి దక్షిణారాధ్య. ఎంత విశిష్టమైన లోతైన అంశాలు ఉన్నాయో పరిశీలించుకున్నాం కదా. అందుకే Lalitha సహస్రం ఎంత ఖజానావో ఇప్పుడు మనకు తెలిసింది. ఈ నామములు చాలా విశిష్టమైనవి కనుక మనం చెప్పుకున్నాం. అయితే ఇప్పుడు అయిందా? ఇంకా దక్షిణా దక్షిణారాధ్య మనం ఇంతవరకు రెండు విడివిడిగా చెప్పాం. కొందరు దీన్ని ఒక నామంగానే చెప్పారు, దక్షిణ అదక్షిణ ఆరాధ్య, అచ్చంగా ధీరాధీర సమర్చిత. అలాగే దక్షిణుల చేత అదక్షిణుల చేత కూడా ఆరాధింపబడుతుందయ్యా అమ్మ అన్నారు.
మరి పూజ చేసే వాళ్ళందరూ దక్షిణులే, ఇందాక లెక్క వేస్తే కారుక. మరి అందులో అదక్షిణులు కూడా ఉన్నారు. వాళ్ళకి మనస్సు బలం లేదు, నిశ్చయము లేదు, భక్తి లేదు, అయినా కూర్చుంటారు పాపం. మరి చేస్తున్నారు కదా అంటే మనకే పాపం అనిపించిందిగా, ఆవిడకి కూడా అనిపిస్తుంది అయ్యో పాపం ఇంత కష్టపడుతున్నారని. అందుకు వాళ్ళ ఆరాధన పుచ్చుకుంటుందిట, దానికి తగ్గ ఫలం ఇస్తుంది. అది ఇక్కడ వాళ్ళ ఆరాధన పుచ్చుకుంటుంది కానీ దానికి తగ్గ ఫలం ఇస్తుంది. కానీ ఎలాగోలా ఆరాధించాడు కనుక ఎప్పటికైనా ధరిస్తాడు. అందుకే వాడికి కూడా నామశాస్త్రంలో పేరు వచ్చేసింది, అదక్షిణుడికి కూడా. దక్షిణుల చేత అదక్షిణుల చేత కూడా ఆరాధింపబడుతున్నది అని అర్థం చేసుకుంటే సవ్యాపసవ్య మార్గస్థలాగా వామాచార పరాయణుల చేత దక్షిణ మార్గం చేత కూడా ఆరాధింపబడుతుంది, అర్థం కూడా అన్వయింపబడుతుంది. అందుకు ఒక అద్భుతమైన కూర్పు ఇందులో ఉన్నది. అంత చక్కగా కూర్చారు వశిన్యాది వాగ్దేవతలు. దక్షిణా దక్షిణారాధ్య, ఎన్నెన్ని చమత్కారాలు ఉన్నాయి నామాల్లో అని అమ్మకే అనిపించి ఒక్క నవ్వు నవ్వుతుంది ఆ తల్లి. ఆ నవ్వును చూస్తే అంత ఆనందంగా ఉంటుంది. దరస్మేర ముఖాంబుజా, ఆ చిరునవ్వును మళ్ళీ చూపించారు. ఈ చిరునవ్వుని చెప్పడం అనేది ఒక గొప్ప భక్తి సంప్రదాయం, ఇది తెలుసుకోవాల్సినది. మధ్య మధ్యలో నవ్వుని చెప్పడం, నవ్వుని చెప్పడం ఉద్దేశం ఏంటంటే అమ్మని ఆరాధన చేస్తున్నప్పుడు, స్తోత్రం చేస్తున్నప్పుడు అమ్మ వింటోంది, పుచ్చుకుంటోందని భావం మనకు కలగాలి. ఆ కలుగుతున్నప్పుడు అమ్మ ఎలా తీసుకుంటుందండి? మనమే ఎవరైనా మన మొహం చూస్తే ఒకసారి నవ్వుతాం. ఎందుకు? ఒక ప్రసన్న భావం చూపించడం. చూసినా నవ్వలేదనుకోండి, ఆ మొహనుకో నమస్కారం. చక్కగా నవ్వగలగడం కూడా ఒక లక్షణం అండి. సుముఖం అంటారు దాన్ని, చక్కటి నవ్వు. నవ్వితే సొమ్ము పోయిందా? నవ్వలేకపోతే అదొక దరిద్రం. అందుకు ఎప్పుడు నవ్వుతూ ఉండే ముఖం చాలా గొప్పది. అసలు అవతల వాళ్ళు ఒక్కసారి చూడగానే ముందు మనం నవ్వుతాం, మాటల తర్వాత. అదే గొప్ప పలకరింపండి, మంచి సంస్కారానికి గుర్తది. అందుకు అమ్మను పూజిస్తున్నాం, ఆరాధిస్తున్నామంటే ఎంతసేపు ఆవిడ ముందు కూర్చున్నాం కదా, ఎప్పుడు కూర్చుని చూస్తున్నా నవ్వుతూ పుచ్చుకుంటుంది మన పూజ అంతా కూడా. అందుకే దక్షిణారాధ్య అనగానే నవ్వుతూ పుచ్చుకుంటున్న తల్లిని ధ్యానించారు ఇక్కడ. అడుగడుగునా నవ్వులు ఎన్ని చెప్పారో వెతకండి. Lalitha Sahasranamaల్లో చూపుల నామాలు, నవ్వుల నామాలు చాలా ఎక్కువ కనబడతాయి మనకి. లోలాక్షి, దరాందోళిత దీర్ఘాక్షి, త్రినయన ఎన్ని చూసాం మనం. అలాగే నవ్వులు కూడా వెతకండి, చాలా కనబడతాయి. దరస్మేర ముఖాంబుజ ఇక్కడొచ్చింది, దరహాసోజ్వలన్ముఖి. ఎందుకు ఆ నవ్వుని చూపుని మాటి మాటికి వర్ణిస్తారంటే ఆ రహస్యం భక్తుడికి తెలియాలండి, మామూలు వాళ్ళకి తెలియదు. లేదా మా మూక కవి గారిని అడగాలి. అమ్మవారు కనబడ్డారు కనుక ఆయన నవ్వుతుందంటే బాగా నవ్వుతుందయ్యా, ఎలా నవ్వుతుందంటే వర్ణించడం చేత కాదు, 100 శ్లోకాలు చెప్పాను మందస్మిత శతకం అంటాడు ఆయన. మరి చూపులో కటాక్షశతకం చెప్పానంటాడు. సరిగ్గా గణపతి ముని గారు కూడా 1000 శ్లోకాలు రచిస్తూ ఒక్కొక్క స్తబకం అంటే గుత్తి, ఒక్కొక్క దానిలో 10 శ్లోకాలు పెట్టాడు. 10 శ్లోకాల్లో ప్రతి దానికి మొదటి శ్లోకం నవ్వే. అలా మాటి మాటికి నవ్వును వర్ణిస్తున్నాడు. ఎందుకు అంటే అమ్మ నవ్వుని భావన చేస్తే మనకి ప్రసన్నత, ఆనందం కలుగుతుంది. అమ్మ యొక్క ప్రసన్న ఆనంద జ్ఞానభావాలు నవ్వులో తెలుస్తున్నాయి. జ్ఞానము ఆనందము రెండింటినీ వ్యక్తం చేసేదే నవ్వు. అందుకే దరస్మేర ముఖాంబుజ ధర అంటే నరవిరిసిన అని అర్థం. ధర స్మేర ముఖాంబుజ అంటే సన్నని చిరునవ్వు, అంటే చిరునవ్వులో కూడా ఇంకా ప్రసన్నతని చెప్పడం కోసమని ధరస్మేర ముఖాంబుజ అని అమ్మ వదనాన్ని ఒక్కసారి ధ్యానం చేసుకుని కౌళిని కేవలానర్ఘ్య కైవల్య పదదాయిని. కౌళిని తర్వాత నామం వచ్చింది. కౌళిని చెప్పక్కర్లేదు కదా, ఎందుకంటే గతంలో చెప్పుకున్నాం మనం. కులాంగన కులాంతస్థ కౌళిని కులయోగిని అక్కడ ఎలాగో వివరించడం జరిగింది. కానీ ఇక్కడ అర్థం ఇక్కడ మీరే చెప్పుకోవాల్సిందే. అక్కడ కుల అకుల సంబంధమే కౌలము అని చెప్పుకున్నాం. కులము అనగా మూలాధారం నుంచి ఆజ్ఞాచక్రం వరకు కులము, సహస్రార స్థానం అకులము, ఇటు నుంచి అనుసంధానమే కౌలము. ఆ మార్గం తెలిసి చేసే ఆరాధన కౌళ మార్గము అని అంటారు ఇక్కడ. అలాంటి కౌళ మార్గంలో ఉపాసింపబడుతుంది కనుక కౌళిని అని చెప్పబడుతున్నది. అయితే ఇక్కడ కులం కౌళిని, కుల సంబంధమైనది కౌళిని. అందుకు అమ్మవారు కులస్వరూపిణి అని తెలుసుకుని చేసే ఆరాధనకి కౌళిని అర్థంట. కులమనగా మనం అనేకం చెప్పుకున్న షట్చక్రములు ఇంచుమించు అదే భావం. కానీ కాళిదాస మహాకవి కులం అనే దానికి ఒక అర్థం చెప్తున్నాడు. అది తేజస్త్రితయం కులం. తేజస్త్రితయం కులం, మూడు తేజస్సులు కులమని పేరు అన్నాడు. మూడు తేజస్సులు ఒకదానితో కూడా అనుబంధం కలిగి ఉంటాయి కానీ కులమని పేరిట. అవేంటంటే ఇందు వన్హి రవి లక్షణం కులం అన్నాడు. ఇందు వన్హి రవి అంటే సూర్య చంద్ర అగ్నులే మూడింటి కలిపి కులం అంటారు అన్నారు. అనగానే మనకు బాగా తెలిసిపోయి ఉంటుంది. సూర్య చంద్ర అగ్నులు అనగానే మనకి మూలాధారం నుంచి అగ్నిమండల, సూర్యమండల, చంద్రమండల ఈ మూడు కలుపుకుని కులంట. ఈ మూడు ఉన్న షట్చక్రాలేగా, అక్కడ కూడా కులం సరిపోయింది. అలాగే శ్రీచక్రంలో కూడా మూడు మండలములు ఉన్నాయి కనుక అదే కులమే. కనుక శ్రీచక్ర ఆరాధనా విధానమే కౌళిని. శ్రీచక్రము ద్వారా ఆరాధింపబడుతున్నది, సూర్య చంద్ర అగ్నిమండల రూపముగా ఆరాధింపబడుతున్నది. ఇది తెలుసుకుని కేవల అనర్ఘ కైవల్య పదదాయిని. ఇక్కడ కొంచెం నామాల్లో పాఠాంతరాలు మనకు కనబడుతుంటాయి, అభిప్రాయ భేదాలు. కేవల ఒక నామం, అనర్ఘ్య కైవల్య పదదాయిని ఇంకొక నామం, ఇలా విభజన చేశారు కొందరు. భాస్కర్ రాయల వారి విభజన ఇలాగే ఉంది. చాలామంది ఇదే స్వీకరించారు. కానీ దీనికి పూర్వీకులు అంటే నారాయణ భట్టు మొదలైనటువంటి వారు మూడు నామాలు చేశారు దీన్ని. కేవల, అనర్ఘ, కైవల్య పదదాయిని. ముందు మూడు నామాలుగా చెప్పుకోవచ్చు, తప్పేమీ లేదు. చివరి రెండు నామాలు కలిపి ఒకటిగా చెప్పుకోవచ్చు. ఎలా చెప్పినా ఇందులో తప్పేమీ లేదు. ఎవరికి ఎలా అలవాటు ఉంటే అలా చేసుకోవచ్చు. మూడుగా చేసుకోవచ్చు, లేదా రెండు నామాలుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ ముందు కౌళిని చెప్పుకున్నాం కనుక కేవల, కేవల, కేవల అంటే ఒక్కరే, ఆవిడ తప్ప రెండో వస్తువు లేదుట. కేవల భావం. రెండో వస్తువు లేకపోవడం అంటే అది హృదయంలో కూడా ఉండకూడదు, అది తప్ప మరొకటి లేకపోవడం కేవల. అమ్మవారు ఎప్పుడూ కేవలావే. ఆ విషయం మనం అనేక వాళ్ళు చెప్పుకున్నాం. ఎందుకు? ఏకమేవ అద్వితీయం బ్రహ్మ.
ద్వితీయాక మమాపర, నేను తప్ప రెండో వస్తువు ఏమున్నది అన్నాడు ఇక్కడ. అందుకు ఉన్నది ఒకటే వస్తువు, బ్రహ్మ వస్తువు. అయ్యో మరి ఇంత ప్రపంచం ఉందండి బ్రహ్మము కాక ఉందనుకోండి నీ భ్రాంతి అయ్యా, అది కూడా బ్రహ్మమే అని చెప్పాడు కదా. మరి ఇంత చర్చలో మనకు తెలిపోయింది ఏంటి? సర్వం బ్రహ్మమయం జగత్, ఉన్నదంతా ఒకటే బ్రహ్మం కనుక అమ్మవారు పరబ్రహ్మ స్వరూపిణి కనుక కేవల. అది ఇక్కడ. ఇప్పుడు ఆ కేవలతత్వం ఎలాంటిదంటే అనర్ఘ. అనర్ఘ, అర్ఘము అంటే మూల్యము, వెల అని అర్థం. అనర్ఘ అంటే వెలలేనిది, మూల్యము లేనిది అని అర్థంట. కానీ అనర్ఘ అంటే మూల్యము లేనిది. మూల్యం అంటే ఏమిటి ఇది కూడా తెలుసుకోవాలి. ఒక వస్తువు కొనాలంటే ఇంత మూల్యం అంటారు. అంటే అర్థం ఏంటి? ఆ వస్తువు is equal ఈ మూల్యము కదా, కనుక వస్తువుతో ఇది సమానము అని అర్థం. కనుక వెలలేనిది అంటే సమానము లేనిది అని అర్థం. అమ్మని కొనగలిగే ధనం ప్రపంచంలో లేదండి, ఇది తెలుసుకోవాల్సింది. దేంతో కొంట అమ్మని? అమ్మ కొనబడుతుందా? కొనబడదు. అమ్మని సరితూచగలిగే వస్తువు లేదు, అమ్మని వెలకట్టగలిగే వస్తువు లేదు. ఆవిడే మహాసంపద. కనుకని ఇది ఈ నామం తెలిస్తే అన్న అహంకారాలు పోతాయి. అమ్మవారికి ఇది సమర్పించాం, అది సమర్పించాడు, నువ్వే సమర్పించేది ఇక్కడ. ఒకప్పుడు ఒక ఆయన అమ్మవారి ఆలయానికి వెళ్ళి తెగేడిచెట్ట. ఎందుకంటే తానిచ్చిన నగలన్నీ ఎవడో కొట్టేసేటండి. ఏడవడమే కాదు, గట్టుకో మాట అన్నట్ట, నేను ఇన్ని నగలిచ్చాను కాపాడుకోవడం తెలీదా అని. అక్కడే పరమహంస ఉన్నట్ట, ఒక్కడు కొట్టేట గట్టిగా. నీ నగల కోసం అమ్మ వాచిపోతుంది అనుకున్నావా అన్నాడు. ఇక్కడ బంగారం నీకెక్కువ కానీ అమ్మవారికి ఎక్కువ ఏం కాదయ్యా. నువ్వు పెట్టేసి ఇంత చేసావని అహంకరిస్తున్నావు. నువ్వు పెట్టేనని మురిసిపోయావు, ఇంకోటి తీసేనని మురిసిపోయాడు. ఇద్దరు మురిపాలు ఆవిడ చూస్తూ కూర్చుంది ఆవిడ. అది ఇక్కడ తెలుసుకోండి, గొప్ప విషయం చెప్పాను అంతే, అది తెలుసుకోండి. కనుక ఆవిడకి ఎవరండి వెలకట్టగలరు? ఆవిడ నేను ధరిస్తాను పెట్టరా అంటే ఆవిడ ధరించేవమని పెట్టగలమా? ఆవిడ నేను ధరిస్తాను పెట్టరా అంటే ఆవిడ ధరించేవమని పెట్టగలమా? అందుకు వెలకట్టలేని తల్లి ఆవిడ, అనర్ఘ, అర్ఘము ఇవ్వలేని తల్లి. ఇది తెలుసుకోవాల్సింది. అటువంటి విషయం చూపిస్తున్నారు. అంతేకాదు, వెలకట్టుట సమానము అంటే అర్థం మన కొలత పెట్టినట్టు అయిపోయింది కదా, అందుకే కొలత పెట్టలేని తల్లి అని మళ్ళీ దీనికి మరొక అర్థం. అంటే పరిచ్ఛిన్న రహిత, పరిచ్ఛేదము చెయ్యలేనిది, దేశకాల పరిచ్ఛిన్న. విశేషమైన నామాలు చెప్పుకున్నాం కదా, అవన్నీ గుర్తు తెచ్చుకుంటే చాలు. అందుకు అనర్ఘ విడినామమే. కైవల్య పదదాయిని, మొత్తానికి ఆవిడ కేవల, ఆవిడ అనర్ఘ. కానీ ఎంత గొప్ప తల్లి అంటే ఆవిడ కేవల అయినా ఆశ్రయించిన భక్తుడిని కూడా కేవలుణ్ణి చేస్తుందండి. ఎవరైనా అలా చేస్తారండి? ఒక కోటీశ్వరుడు ఉన్నాడు, వాడిని ఆశ్రయించి మీరెంత కొలుచుకోండి, వాడికంటే కిందుంచుతూ ఉంటాడు, కానీ మిమ్మల్ని కోటీశ్వరుని చేస్తాడా? సృష్టిలో ఎవ్వడు తనతో సమానము చెయ్యడు. ఆలోచించుకోండి, ఎంత పెంచినా నీకు వాడు కొంత వార పెడతాడు.
కానీ ఆ పరమేశ్వరుడు ఒక్కడే నువ్వు ఉపాసన పెరిగిపోతే నేనే నువ్వురా అని ఐక్యం చేసుకోగలడండి. అంత విశేషమైన అనుగ్రహం ఉన్నది. అందుకు కైవల్య పదదాయిని మొదట కేవల చెప్పాడు, ఇక్కడ కైవల్య చెప్పాడు. ఆవిడ కేవల ఆశ్రయించిన భక్తుడిని కూడా కేవలుణ్ణి చేసేస్తుందట. కేవలుడు అంటే చిదానంద రూప శివ కేవలోహం అన్నాడు. శివ కేవల అహం, నేను చిదానంద రూపుడు, నేను శివుణ్ణు. ఎంత ధైర్యంగా చెప్పాడండి. ఎలా చెప్పగలిగావయ్యా నువ్వు చిదానంద రూపమేంటి? పుట్టి మరణించి ఏడ్చే లక్షణం ఉన్నవాడివి. పుట్టి మరణించే శరీరం అయ్యా, ఏడ్చి నవ్వేది మనస్సు అయ్యా, రెండూ నేను కానయ్యా. అప్పుడేమైపోయాడు వాడు? చిదానంద రూప శివోహం శివోహం. కనుక మన చిదానందం ఎక్కడ పోతుంది? ఈ మనస్సుతో శరీరంతో ఐక్యమైపోవడం వల్ల పోతుంది. అది వదిలిపెట్టి అసలు ఏ పరతత్వము ఉన్నదో దానితో ఐక్యమైపో, అది సహజం, ఇది అసహజం. అసహజమైంది పట్టుకుని ఏడుస్తున్నావు, సహజమైంది చెప్తే అదే అసహజమేమో అని దిక్కులు చూస్తున్నావు. ఇదంతా చికాకిది. అందుకే నీ సహజ స్థితిలో నువ్వు ఉండన్నాడు రమణ మహర్షి. ఆ సహజ స్థితే కైవల్యం, ఆ కేవలత్వ భావం కైవల్యం. ఆ స్థితి ఎవరిస్తారు? మనం ఇంత భావించినా తెలుసుకోలేం. ఆ తల్లిని ఆవిడ కేవల, ఆవిడ అనర్ఘ, ఆవిడ సచ్చిదానంద రూపిణి అని చింతన చేస్తూ ఉంటే మనం ఎవరి గురించి ఎప్పుడు చింతన చేస్తున్నాం? ఏది నిత్యము, ఏది అమృతము, ఏది ఆనందము, ఏది శాశ్వతము, ఏది కేవలము, దాన్నే ఎక్కువ చింతన చేయగా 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 ఏమవుతావు? నువ్వు అదే అయిపోతావు. అంతే. నీ ఆలోచన నువ్వు అన్నాడు జిడ్డు కృష్ణమూర్తి ఒక్క మాటతో. గొప్ప మాట చెప్పాడు ఆయన. మృతలక్షణమైనదే ఎప్పుడు పట్టుకు వేలాడితే అదే అవుతావయ్యా, అమృతాన్ని పట్టుకుంటే అమృతుడు అయిపోతావు అంతే. ఎందుకంటే నీ సహజ స్వరూపం అమృతమే. అందుకు ఆ కైవల్య పదము అమ్మవారి అనుగ్రహం వల్లనే లభిస్తుంది కనుక కైవల్య పదదాయిని. అసలు కేవలాభావానికి ఇక్కడ అర్థం మరొకటి చెప్పుకోవాలి. విషయ సంపర్కరహితం చైతన్యం కేవలం అన్నాడు ఇక్కడ. విషయములతో సంపర్కం లేని చైతన్యమే కేవలం. మనకి బుద్ధితో ఇంద్రియాలతో విషయాలతో లింక్ పెట్టుకుంటున్నాం కానీ లోపల చైతన్యానికి మాత్రం వేటితో సంబంధం లేదు. అది కేవలగా ఉన్నదే. ఆ స్థితి రావడమే కైవల్య పదదాయిని. కనుక ఇప్పుడు కేవల, అనర్ఘ, కైవల్య పదదాయిని మూడు నామాలు చేయవచ్చు. అనర్ఘ్య కైవల్య పదదాయిని కలిపేస్తే సాటిలేని కైవల్యముని ఇచ్చుదానవు అని అర్థం కూడా చెప్పుకోవచ్చు, తప్పేమీ లేదు. ఇప్పుడు స్తోత్రప్రియా స్తుతిమతి శృతి సంస్తుత వైభవ, ఈ మూడు నామములు చాలా విశేషమైనటువంటివి. మరొక కూర్పు ఉంది మనకి, స్తవ్యస్తవ ప్రియ స్తోత్రం స్తుతి స్తోతారణ ప్రియ. అక్కడ భావం ఇక్కడ మళ్ళీ చూపిస్తున్నాడు. అమ్మవారు స్తోత్ర రూపిణి. స్తోత్రములంటే ఆవిడికి చాలా ప్రీతండి. పొగడ్తకు లొంగడం కూడా గొప్ప విశేషం. అయితే పొగడ్త అంటే మన అవసరాల కొద్దీ చేసే పొగడ్త కాదు, అక్కడ ఉన్నదాన్ని తెలుసుకోవడమే పొగడ్త. అది అక్కడున్నది నేను తెలుసుకున్నాను అని నువ్వంటే తెలుసుకున్నందుకు సంతోషిస్తారు దేవతలు. అది దేవతని స్తుతించుట అంటే స్తోత్రము అనగా పొగడుట అని మనం అంటాం. కానీ అక్కడ స్తోత్రం అంటే దేవత యొక్క గుణము, లీల, మహిమ, స్వభావము, ప్రభావము, వీటిని చెప్పడమే స్తోత్రం, అంతే కదా. అప్పుడు దేవత ఏమిటి, నా గురించి బాగా తెలిసింది వీడికి అని అనుగ్రహిస్తుందిట. అంటే మొత్తానికి దేనికి అనుగ్రహించింది? జ్ఞానానికే అనుగ్రహించింది. కనుక స్తోత్రం అంటే అర్థం ఏంటి? ఎవరిని స్తోత్రం చేస్తున్నామో వారికి సంబంధించిన జ్ఞానాన్ని స్తోత్రం అంటారు. కనుక ఒక స్తోత్రం ద్వారా మనకేం తెలుస్తుంది? స్తోత్రానికి ఫలశ్రుతి వెతకడం కాదు, స్తోత్రానికి అర్థం వెతకండి. స్తోత్రానికి అర్థం వెతకాలి. స్తోత్రానికి అర్థం తెలిసిపోతే స్తోత్రం భగవంతుడు ఏంటో నీకు చెప్తుంది అది ఇక్కడ. కనుక ప్రతి స్తోత్రము భగవత్ స్వరూప స్వభావ లీల రూప నామ తత్వ ఆవిష్కారము ఇది. అలాంటి స్తోత్రానికి అమ్మవారు సంతోషిస్తారట. అసలు స్తోత్రమే భగవద్ రూపం, సామాన్యం కాదు. ఎందుకంటే అక్కడ చెప్పబడుతున్న సబ్జెక్ట్ ఏమిటి? ఆయన రూపం, ఆయన నామం, ఆయన లీల, ఆయన గుణం, ఆయన మహిమ. అంటే మొత్తం ఆయన కూర్చున్నాడు అక్కడ శబ్ద రూపంతో. కనుక స్తోత్రము భగవంతుని యొక్క శబ్ద రూపము. ఇదే గ్రహించవలసిన గొప్ప విషయం. అందుకే స్తోత్రాలు చదివేటప్పుడు కూడా శ్రద్ధ ఎందుకు ఉండాలంటే తద్రూపంలో భగవంతుడే ఉన్నాడు, ఇది భావన. మన అనేక మార్లు దీనికి సంబంధించిన ప్రమాణాలు అనేకం చెప్పుకున్నాం. అందుకే Lalitha Sahasranama స్తోత్రం చేస్తూ ఉంటే అమ్మవారే, ఇంకోటి కాదు. అక్కడ స్తోత్రమే అమ్మవారు. స్తోత్రంలో అమ్మవారు చెప్పబడ్డారు కాదు, స్తోత్రమే అమ్మవార్ట. అందుకు ఎప్పుడైనా దేవతలు స్తోత్రానికి సంతోషిస్తారు. అందుకు స్తుతి గురించి వైదికార్థం ఏంటంటే ప్రగీత మంత్ర సాధ్యా స్తుతి. ఇది స్తుతి శబ్దానికి నిర్వచనం. ప్రగీత మంత్ర సాధ్యా స్తుతి. ప్రగీత చక్కటి గానముతోనూ మంత్రముతోనూ సాధించడాన్ని స్తోత్రం అంటారట. అంటే స్తోత్రం చేయరు రెండు లక్షణాలు ఉండాలి. ఒకటి గేయ లక్షణం, రెండవది మంత్ర లక్షణం. ఈ రెండు ఉంటేనే స్తోత్రం అవుతుంది. గేయ లక్షణం ఉండాలి అంటే దానిలో ఒక సంగీతం ఉండాలటండి. లేనప్పుడు మాత్రం స్తోత్రం కాదు. అందుకే మన స్తోత్రాలన్నీ ఛందస్సులో ఉంటాయి, పరిశీలించండి. ఛందస్సులో ఒక లయ ఉంటుంది, అదే గీతం, మరొకటి కాదు. ప్రతిదానికి ఏ స్తోత్రం చేయండి, ఆ స్తోత్రంలో ఒక తూగు ఉంటుంది, ఆ తూగే గీతం. సంగీతం రాని వాళ్ళు కూడా అది పాడేటప్పుడు అనుకోకుండా లయ వచ్చేస్తుంది, దానికి తగ్గట్టు. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాళయజ్ఞసూత్రమిందు శేఖరం కృపాకరం అంటే ఒక లయ ఉందా లేదా? అదొక లయ. అలాగా ఛందస్సు అనేది అందువల్ల వచ్చింది. దానిలో గీతం పుడుతుంది, అందులో మంత్రం ఉంటుంది, శబ్దశక్తి ఉంటుంది. ఈ ప్రగీత మంత్ర సాధ్యాస్తుతి, ఈ గీతము చేత మంత్రము చేత దేవత సంతోషిస్తుందట. అంటే దేవతకు కూడా సామగాన ప్రియ అన్నప్పుడు ఆ సంగీతం యొక్క ప్రీతి చాలా ఇష్టం కనుక స్తోత్రంలో రెండు లక్షణాలు ఉండాలి. ఇప్పుడు ఆ రెండు లక్షణాలను స్తోత్రం ఏది? ఇప్పుడు Lalitha సహస్రం మన ప్రస్తుతం సబ్జెక్టు. దీనికి రెండు ఉన్నాయి, దీనిలో ప్రగీతము ఉంది, మంత్రము ఉంది. ఇంకా అమ్మవారు సులభంగా దీని ద్వారా మనకు సాధ్యమవుతారట. అయితే ఇక్కడ స్తోత్రం గురించి మరొక విషయం చెప్తున్నారు. ఏ స్తోత్రానికైనా 6 లక్షణాలు ఉండాలని. నమస్కారము, ఆశీస్సు, సిద్ధాంతోక్తి, పరాక్రమము, విభూతి, ప్రార్థన అని 6 లక్షణాలుంటే దాని స్తోత్రం అంటారు. నమస్కారస్తదాశిశ్చ సిద్ధాంతోక్తి పరాక్రమ విభూతి ప్రార్థనా చేతి షడ్విధం స్తోత్ర లక్షణం అంటారు భాస్కర్రాయల వారు తీసుకొచ్చి. ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటంటే స్తోత్రంలో నమస్కారం ఉండాలి. అంటే నమః అని తన యొక్క నమస్కారాన్ని చెప్పాలి. రెండవది ఆశీస్సు. ఆశీస్సు అంటే దేవతను వీడు ఆశీర్వదిస్తాడా? ఆశీస్సు అంటే మనకు లోకంలో ఏమనుకుంటున్నారంటే పెద్దలు పిల్లల్ని దీవించడం అని. ఆశీస్సు అంటే ఆశించుట అని అర్థం, అదే ఆశీస్సు. రెండవది సిద్ధాంతోక్తి అంటే స్తోత్రంలో సిద్ధాంతం చెప్పబడాలి. సిద్ధాంతం అంటే శాస్త్రం. ఆ స్తోత్రంలో శాస్త్ర విషయాలు చెప్పబడాలి. ఊరికనే పొగడ్తలు పేర్లు కూర్చేస్తే సరిపోదుట, శాస్త్రం ప్రతిపాదింపబడాలి. రెండు పరాక్రమం ఉండాలట. ఆ దేవత యొక్క పరాక్రమం చెప్పబడాలి. అంటే ప్రతిదీ యుద్ధాలను కాదు పరాక్రమం అంటే. పరాక్రమము అంటే ఇంకేదీ లేకుండా తానే ఆక్రమించాలండి, అది పరాక్రమము అనేటువంటి భావం. గొప్పగా వ్యాపించుట, ఇది పరాక్రమ శబ్దానికి అర్థం. ఇంకోటి విభూతి. విభూతి అంటే వారి యొక్క గొప్పతనాలు, ఐశ్వర్య స్వరూపాలు చెప్పబడాలి, విభూతి రూపాలు. ఇప్పుడు స్వాహ, స్వధా, మతి, తుష్టి, పుష్టి అన్న ఇవి అమ్మవారి విభూతులు. ఇక నమస్కారం ఎక్కడ చెప్పారంటే నమజ్జన తమో గుణ, అలాంటి చోట మనకి నమస్కారాలు చెప్తున్నారు. అదేవిధంగా అమ్మవారి నుంచి మనకు లభించేటువంటివి ఏవేవైతే ఆశించారో అవన్నీ ఆశీస్సులుగా చాలా చోట్ల మనకు కనబడుతూ ఉంటాయి. ఆవిడ అనుగ్రహం ఎలా చూపిస్తుంది, ధనధాన్య వివర్ధిని, ఇవన్నీ ఆశీస్సులు. అలాగే సిద్ధాంతోక్తి, శాస్త్రం చెప్పబడాలి. దానికి Lalitha సహస్రంలో కొదవలేదు. ఇప్పుడు చెప్పుకున్న కేవల, కేవలార్ఘ్య, సదోదిత, సదోతుష్ట ఇవన్నీ సిద్ధాంత వాక్యములే, ఉపనిషద్వాక్యములు. కనుక సిద్ధాంతోక్తి ఇక్కడ ఉంది. ఇక పరాక్రమ, అమ్మ యొక్క వ్యాపకత్వం చెప్పడం, అది కావలసినంత కనబడుతున్నది. ఇక ప్రార్థన, అమ్మవారిని ప్రార్థించుట, ఇక్కడ ప్రకృష్టముగా అనుగ్రహించమని వేడుకోవడమే. ఈ అనుగ్రహించి వేడుకుంటున్న వాక్యాలు బోలుడు బోలుడు నామాలు మనకు నిదర్శనంగా కనిపిస్తూ ఉన్నటువంటివి. భక్తి ప్రియా, భక్తివశ్య, భక్తిగమ్య, భయాపహ ఇత్యాదులన్నీ కూడా మన ప్రార్థన కిందకే వస్తాయి. కనుక ఉదాహరణకు కొద్ది కొద్దిగా చెప్పుకున్నాం. స్తోత్రం అంటే ఈ లక్షణాలు ఉండాలి అని చూపిస్తున్నారు శాస్త్రం ఇది. అలాంటి స్తోత్రములు చాలా ప్రీతి. ఋగ్వేద మంత్రములన్నీ స్తోత్రములే. అందుకే యజ్ఞాలు చేసేటప్పుడు అవి ఆ మంత్రములతో స్తుతి చేస్తూ ఉంటారు. స్తుతిమతి తర్వాతి మాట. అమ్మవారికి స్తోత్ర ప్రియా మాత్రమే కాకుండా స్తుతిమతి ఉందిట. ఇది చాలా విశిష్టమైన రెండు భావాలు ఉన్నాయి దీనిలో. స్తుతిమతి అంటే స్తోత్రములు కలది అని అర్థంట. ఈవిడికి ఎన్ని స్తోత్రాలు ఉన్నాయి? అబ్బో లెక్కలేని స్తోత్రాలు ఉన్నాయండి. బృహస్తోత్ర రత్నాకరమను గ్రంథం ఉంది అమ్మవారిది. ఇలాంటి ఎన్ని స్తోత్రాలు ఉన్నాయో లెక్కలేవు మనకి. వేదాల్లోంచి పురాణాల్లోంచి తీస్తే ఎన్ని స్తుతులో కలది గనక స్తుతిమతి అని అర్థం.
రకరకాల స్తోత్రాలు ఉన్నాయి. స్తుతి మతి అంటే మరొక అర్థం ఏంటంటే స్తుతి యందు బుద్ధి పెడుతుంది ఆవిడ. అంటే ఎవడైతే స్తోత్రం చేస్తున్నాడో వాడి వైపు ఒక్కసారి అనుగ్రహంగా చూస్తుంది, అది మతి. తన యొక్క బుద్ధిని అంటే వీడిని అనుగ్రహించాలి అనే బుద్ధిని స్తోత్రం చేసేవాడి వైపు ప్రసరిస్తుంది. కనుక స్తోత్రం చేసేవారిపై వాత్సల్యము కలిగినటువంటి తల్లి, ఇది అర్థం. ఇంకొక విశేషార్థాన్ని మంత్ర రహస్యవేత్తలు ఇందులో ఆవిష్కరించారు. స్తుతి మతి అనే దాంట్లో స్తుతి మతి దీర్ఘం ఉంది కదా, స్తుతి మతి అంటే స్తోత్రింపబడుతున్న పరమ మంత్రము, అంటే ఈ అని చివరికి వచ్చింది అదే స్తుతిమతిట. సర్వమంత్రముల చేత సర్వస్తోత్రముల చేత చెప్పబడ్డ ఈ రూపిణి, ఈ అంటే తురీయతత్వం, అమ్మవారి యొక్క కామకళా బీజం, దాన్ని ఇక్కడ ప్రస్తావన చేశారని స్తుతిమతి శృతి సంస్థుత వైభవ. అయితే అమ్మవారి స్తోత్రాలు ఎవరు చేశారు? ఫలానా వాడు పుస్తకం రాశాడు, వీడు పుస్తకం రాశాడు, వీడికేం పోయి అవసరాలు పుడితే ఎన్నైనా రాస్తాడు. అమ్మవారిని స్తోత్రం చేసిన వారు వీడు వారు కాదండి, శృతులు స్తోత్రం చేసే, సామాన్యం కాదు, వేదములన్నీ స్తోత్రం చేసిన తల్లి. కనుక అమ్మ వైభవం అంతా ఎవరు వర్ణించారయ్యా అంటే వేదాలు వర్ణించాయి. ఆ వర్ణన స్తోత్రములుగా వర్ణించాయి. ఆ స్తోత్రములు మామూలు స్తోత్రములు కాదు, సంస్తుత. సంశబ్దం గురించి మనం అనేక మార్లు చెప్పుకున్నాం. సమగ్రముగా సంపూర్ణముగా వేదములన్నీ అమ్మవారి వైభవాన్ని పొగడుతూ ఉన్నాయి. కనుక వేదముల సబ్జెక్ట్ మ్యాటర్ ఏమిటి? అమ్మవారి వైభవాన్ని పొగడ్డమే. అయ్యా మరి విష్ణువు గురించి చెప్పారు, శివుడి గురించి చెప్పారంటే అవి కూడా అమ్మవారి వైభవం, మరొకట్లేదు. కనుక వేదములే అమ్మవారి వైభవాన్ని ఆవిష్కరించాయి. అందుకే స్తోత్ర ప్రియ చెప్పారు. స్తోత్రం అంటే ఇష్టం, స్తుతిమతి. ఈ స్తోత్రములు ఎన్నో కలది, స్తోత్రం చేసేవారిని అనుగ్రహిస్తుంది. ఈ స్తోత్రములకు ఆరిజిన్ ఏది? వేదం. అది ఇక్కడ చెప్తున్నారు శృతి సంస్థుత వైభవ. అందుకే విశ్వనాథ సత్యనారాయణ గారు ఒక మాట, గొప్ప మాట అన్నారండి. ఏమిటంటే గొప్ప కవి అంటే వేదముల్లోని అర్థములు చెప్పేవాడు మహాకవి, ఆ చెప్పిన చోట మహాకవి అన్నాడు. అక్కడ ఒక గొప్ప కావ్యం రాయొచ్చు, ఎన్నెన్నో గొప్ప గొప్ప భావాలు చెప్పచ్చు. కనుక వేద వేదాంత సిద్ధమైన భావాలు కానీ చెప్తే వాణ్ణి మహాకవి అనాలట. మొత్తం కావ్యంలో చెప్పలేకపోవచ్చు, అక్కడక్కడ చెప్పచ్చు, ఆ చెప్పిన చోట మహాకవి అని శ్రీనాథ మహాకవి గురించి చెప్తూ చెప్తారు ఈ మాట నాయన. అలాంటి కవులు మొత్తానికి వాళ్ళు స్తోత్రాలు రచించిన వాళ్ళే, ఒక శ్రీనాథుడు, ఒక పోతన గారు. కానీ వీళ్ళందరూ కూడా వేదానుసారిగా వర్ణించారు కనుక వాటికి మహిమ ఉన్నది. ఎందుకంటే వేదభావం ఎక్కడ చెప్పబడుతుందో దానికి మహిమ ఉంటుంది. వేద ప్రతిపాద్యమైనదే స్తోత్రం అవుతుంది కానీ ప్రతిదీ స్తోత్రం అయిపోదు. ఇది తెలుసుకోవాల్సింది. అది శృతి సంస్థుత వైభవ అంటే వేద ప్రతిపాద్యమైనది. అదృష్టవశాత్తు మన పురాణాలు, శంకర భగవత్పాదుల వారు వీరందరూ రచించినవన్నీ కూడా వేద ప్రతిపాద్యమైనవి చెప్పారు కనుక అవి వేద సమానమే. అవి చదువుకున్నా అయ్యో వేదాలు చదవలేకపోయినా బాధ ఉండదు మనకి. అందుకు శృతి సంస్థుత వైభవ ఇది.